ఎమ్మెల్సీ దయానంద్ గారు, గౌరవ కార్పొరేటర్లు వంగ మస్తరెడ్డి గారు, కొప్ప లక్ష్మణరెడ్డి గారు, రామ్మోహన్ గౌడ్ గారు, ప్రకాష్ గౌడ్ గారు, సత్యనారాయణ గారు, వేదిక మీద పెద్దలందరికీ, అన్ని కాలనీల నాయకులకు, ప్రసిద్ధులకి అందరికీ నమస్కారం. కలిసి మాట్లాడుకునే సందర్భం ఈ 5 ఏళ్ళు ఎప్పుడు లేదు. ఒకటే డ్యాన్స్ మీద మీరు నేను ఎప్పుడు లేదు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, కార్పొరేటర్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, గవర్నమెంట్ ఉంటారు. గవర్నమెంట్ అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఉండొచ్చు, రేపు ఒక్కొక్క నాయకత్వంలో ఉండొచ్చు. కానీ ఒకే డ్యాన్స్ మీద మాట్లాడుకునే కల్చర్ ఇది మంచి కల్చర్ కాదు. 100% కలుసుకోవాల్సి కలుస్తాం డెఫినెట్గా. ఇలా మా మధు ఒక మాట మాట్లాడుతాం, స్థాయి కాదు కదా, స్థాయి ఏంటిది? స్థాయి వార్డు మెంబర్ కన్నా కదే ఓటేస్తారు, ఎమ్మెల్యే కన్నా కదే ఓటేస్తారు, ఎంపీ కన్నా కదే ఓటేస్తారు. అధికారంలో ఉన్నప్పుడేమో అధికారంలో పనిచేయబిడ్డ అంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అధికార పార్టీ అప్పుడు స్పందించకపోతే ప్రజల పక్షాన కొట్లాడి బిడ్డ అంటారు. దానికి హోదా గీదా ఉండదు. డెఫినెట్గా ఇవన్నీ చూసి చూసి మేము మా పుట్టుకనే ఉద్యమాలు చేసాం. పుట్టుకనే శ్రీరామ్ గారి మీద ఒకటి వాళ్ళు మంత్రులు ఉన్నారు, మేము అప్పుడు ఉద్యమంలో ఉన్నాం, మేము మంత్రులు ఉన్నాం, వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ ఇవన్నీ వస్తాయి పోతాయి, కానీ మానవ సంబంధాలు చాలా ముఖ్యం. మానవ సంబంధాలు చాలా ముఖ్యం. పార్టీల మధ్య నాయకులకు పచ్చగా చేస్తే మనకు పద్ధతి కానీ, ఒకరికొకరు ఇన్సల్ట్ చేసుకునే పద్ధతి కానీ, లేకపోతే ఈ పార్టీ కాబట్టి ఆ పార్టీ పనిచేయాలన్నటువంటి సంకుచితమైన ఆలోచన తప్పు. ఇలా వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదా టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేదా ఒక్కొక్క పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా, ఏ ప్రభుత్వం అయినా, అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వాళ్ళకు 5 ఏళ్ళు ఓట్లయితే ప్రజల సొమ్ముకు కాపలదారులు మాత్రమే తప్ప హోదాలు మాత్రం కాదు. గుర్తుపెట్టుకోండి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినా ప్రజల పనులతో మనకు అభివృద్ధి జరుగుతుంది తప్ప ఎవరు ఎవరికి తెలియనటువంటి భావన పక్కా ఉండాలి మనకు. కాబట్టి మీరు ఇచ్చిన ఎందుకు మీరు ఇచ్చిన ఇస్తాం, రేపు ఇంకో రోజు ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ కూడా ఈ కల్చర్ మంచిది కాదు. ఈ మధ్య వస్తాను ఏ హరీష్ రావు గారు మాట్లాడుకుని 100% మాట్లాడుకుంటారు. ఎందుకు మాట్లాడుకో నాకు అర్థం కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వస్తారు, దండం పెడతాం ముఖ్యమంత్రిగా, కేసీఆర్ గారు వచ్చినారు, మీరు దాకా నాకు వీడియో చేసి దండం పెడతాం. అంటే రాజకీయ నాయకులు అంటే వాళ్ళు అందరికంటే ఎక్కువ ఉండాలి. అంటే ఆలోచనలు, బ్రాడ్నెస్లో ఇతరులకు ఆదర్శంగా ఉండాలి, ఉండాలి. కానీ ఎందుకో కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ ఇంటి మీద వాళ్ళ కాకి ఇంటి మీద వాళ్ళకు ఆ పార్టీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కలవాలి లేదు. కానీ బాగా చూసేది రాజశేఖర గారు ముఖ్యమంత్రి. రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల వరకు ఏ పార్టీ ఎమ్మెల్యే ఏ పార్టీ ఎంపీ కాదు, ఇలా అందరి నుంచి దరఖాస్తు చేసినటువంటి గొప్ప ప్రజాస్వామిక వాతావరణం ఉంది. ఇవాళ ఆ వాతావరణం మళ్ళీ ఎప్పుడు వస్తాయని చెప్పి చూస్తున్నాను. కలిసి ఏదైనా మీటింగ్ పోవాలంటే, కలిసి ఏదైనా ఇనాగ్రేషన్ పోవాలంటే బాయి బాయి నీవెంత మంది తీసుకొస్తావు, నువ్వెంత మంది తీసుకొస్తావు, ఇది పెట్టుకునే కల్చరు, తిట్టుకునే కల్చరు, ఇది ఎప్పుడు పోవాలి. ప్రజాస్వామ్యానికి మంచిది కాదు సుమా. రాజకీయాలు ఇలా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ లాగా, ఓ గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు మళ్ళీ కలిసిమెలిసి పలకరించుకునే కల్చర్ కాదు తప్ప దాన్ని శత్రుభూతంగా చూసి ఇలా ఒకరికొకరు కేసులు పెట్టుకుంటూ, ఒకరికొకరు జైలు పెట్టుకుంటూ, ఒకరికొకరు విమర్శించుకుంటూ, ఆ విమర్శ కూడా తారాస్థాయి దాటిపోయి గల్లీలలో ఉండేటువంటి చిల్లరగా వదిలిపెట్టిన పద్ధతి కాదు. ప్రజలు కూడా ఆ కల్చర్ ఎంకరేజ్ చేయదు, ఆ కల్చర్ ఎంకరేజ్ చేయాలి. డెవలప్మెంట్ అనేది కలిసిమెలిసిపోయి అవుతుంది. ఒకరున్నప్పుడు ఒకరు ఎవరున్నా ఒకటి మాత్రం సత్యం, వచ్చిన డబ్బు ఖర్చు పెట్టాల్సిందే. ఆ ఖర్చు పెట్టే డబ్బు ప్రజలకు అవసరమైన వారు ఖర్చు పెడుతుందా, ప్రజలకు అవసరమైన వారు ఖర్చు పెడుతుంది ప్రజలు తప్ప లేకపోతే ఇంకేం లేదు. కాబట్టి శ్రీరామ్ గారికి నా అప్పీల్ ఏంటంటే, ఈ మధ్య చూస్తాం వారు మంచిగా ఉన్నప్పుడు every 6 months, every 3 months 6 months నాకు తెలిసి జిల్లా డెవలప్మెంట్ కమిటీ మీటింగ్స్ ఉంది. ఆ కల్చర్ ఉంది జిల్లాలో ఇన్ఛార్జ్ అసలు ఎంత మంచిగా అంటే మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు అన్ని సమస్యలు చర్చించుకునే వాతావరణం ఉంది. నో అనేది రాకపోతుంది. కానీ ఇప్పుడు ఎందుకో ఒక టేబుల్ మీద ఆ పార్టీ వాడు ఆ పార్టీ టేబుల్ మీద కూర్చున్నాడు, ఈ పార్టీ వాడు ఈ పార్టీ. ఈ సంకుచితమైంది అంతం కాకపోతే ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ప్రజలకు కూడా మంచిది లేదు రాష్ట్రం లేదు. మనకు కూడా ఇబ్బంది అవుతుంది. నేను వారిని కోరుతున్నాను, సంవత్సరాలు అవుతా నేను వారిని కోరిన ఒక 2 రివ్యూ మీటింగ్ పెట్టు, ఒక 2 రివ్యూ మీటింగ్ పెట్టండి. మీకు తెలుసు కదా, కొత్త వచ్చిన వాళ్ళు తెలియకపోవచ్చు, కానీ మీరు అక్కడి నుంచి వచ్చి నాకంటే ముందు ఎమ్మెల్యే ఉండేవారు, నాకంటే కూడా ముందు ఎమ్మెల్యే ఉంటే మేము కంటిన్యూగా 20 ఏళ్ళు ఎమ్మెల్యే పనిచేస్తాం. ఒక రివ్యూ పెట్టండి, రివ్యూ పెడితే మీకే మంచిది. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరున్నారు, కార్పొరేటర్ ఎవరు ఇంపార్టెంట్ కాదు. ఆ సమస్య పరిష్కారం కాబట్టి ప్రభుత్వానికి చెందిన వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి మీరు రివ్యూ మీటింగ్ పెట్టమని చెప్తే వారు స్వయంగా నేను ఎందుకంటే సచివాలయం పోయే పొద్దున కట్టినాను, నువ్వు దీనికోసం పోయొచ్చాను. చాలా మంది ఎందుకోసం పోతున్నాను.
తప్పకుండా పోతా, ఎప్పటికైనా పోతా, ఎవరు పిలిచినా పోతా, ప్రజల సమస్యల పరిష్కారం కోసం అనేటువంటి భావన ఉంది కాబట్టి తప్పకుండా పోతా, తప్పకుండా వస్తా. శ్రీధర్ బాబు గారు నా రిక్వెస్ట్ ఏంటంటే, వాళ్ళు తెలుసు, మనందరూ తెలుసు, ఈ మొత్తం మల్కాజిగిరి అంతా కూడా మీరు ఇప్పుడు మీరు ప్రాతినిధ్యం వహించే జిల్లా అంతా డెవలప్, విపరీతంగా డెవలప్ అయింది. రోడ్లు లేవు, ట్రైన్లు లేవు, నల్లాలు లేవు, ఎంత ఇబ్బంది ఉందో నాకు తెలుసు. ఇవాళ దేశవ్యాప్తంగా ఎవరికి ఉపాధి లేకపోయినా పొట్ట చేత పట్టుకొని ఎక్కడికి వస్తారంటే మల్కాజిగిరి పార్లమెంట్కి వస్తారు. అది బాలాజీ కావచ్చు, అది ఆరుమతి గారు కావచ్చు, అది అడ్డగుట్ట కావచ్చు, వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ఓ రవాణా అడ్డయింది, రవాణా అడ్డయింది. ఇప్పుడే పొద్దున్నే నేను సిఎస్ఆర్ కింద ఒక 5-6 అవి తీసుకొని ఓపెన్ చేసి వచ్చిన. ఎంత చేసినా తక్కువనే. మీకు తెలిసి అలా ఎవరి expanding area, newly expanded area అంతా కూడా మల్కాజిగిరి సెగ్మెంట్ వస్తుంది కాబట్టి మాకు ఆందోళన, మేము పోయి ధర్నా చేయాలంటే ఇంటెన్షన్ ఉండదు, కానీ అనివార్యమైన పరిస్థితులు మాత్రమే ధర్నా చేస్తాం, అనివార్యమైన పరిస్థితులు మాత్రమే ఓ ఆందోళన చేస్తాం. కాబట్టి ఇప్పుడు అదంతా పోవాలంటే తప్పకుండా ఎప్పటికప్పుడు ఏ ఇన్స్టిట్యూషన్ ఎవరి బాధ్యత వాళ్ళు గొప్పగా చేసుకుంటే ఈ పరిస్థితి రాదు. కాబట్టి నేను వాళ్ళు ఇప్పుడే పోతే వాళ్ళు నువ్వు ధర్నా చేసావా, అవును ధర్నా చేసిన, ఒక మీటింగ్ పెడతాం, ఒక 2 days 3 days అని చెప్తే తప్పకుండా మీటింగ్ పెట్టాలి. అది మురికి నీళ్ళ మీద పెట్టాలి, రేపు వర్షాకాలం వస్తే మునిగిపోకుండా ఉండే స్టాప్ లైన్ మీద పెట్టాలి, తాగే నీళ్ళ మీద పెట్టాలని చెప్పినప్పుడు వారు చెప్పి తప్పకుండా పెడతారని, తప్పకుండా కొంత ఈ డెవలప్మెంట్ కొన్ని డబ్బులు ఇచ్చి ఆ ప్రాంతాన్ని ఆదుకోవాలని చెప్పుకోవచ్చు. ఇప్పుడే మాట్లాడుతూ ఉంటారు, మీకే పని నాకు ఈ దగ్గర పైసలు వేసుకొచ్చుకుంటాం, ఈ అంత డెవలప్ అయింది కదా, అసలు డెవలప్ కాని ప్రాంతాలు మాకు నాగోల్ ఉంటుంది, హైదరాబాద్ ఉంటుంది, అలాగే అసలు డెవలప్ కాదు, రోడ్లు లేవు, ట్రైన్లు లేవు, నల్ల పైపులు లేవు. నేనేమంటున్నా, ఏ కార్పొరేట్ ఎంత ఇచ్చినారు కానీ ఏ డివిజన్లో ఏ అవసరం ఉంటే ఆ అవసరం డబ్బులు ఇవ్వనో దాని ప్రకారం మనం ఇస్తే మంచిగా ఉంటుంది. అంటే ఇవ్వద్దని కాదు, అది మా మధు హుషారు, మా మధుడు మా కొప్పల నరసింహుడు ఎక్కడికైనా పోతారు వాళ్ళు, ప్రజల అవసరం కోసం ఎక్కడైనా పోయి తెచ్చుకునే పంపుతారు వాళ్ళు. తెచ్చుకోవాలి, ఉండాలి, పోవాలి, సిద్ధంగా పోయి తప్పకుండా అడగాలి, తీసుకొచ్చుకోవాలి. ఆ కల్చర్ చాలా మంచిది పొలిటికల్. కాబట్టి శ్రీధర్ బాబు గారు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ జిల్లా అంటే మీరు ఇన్ఛార్జిగా ఉన్న జిల్లా, నేను ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలో ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేసి ఈ సమస్యల మీద ఆ కలెక్టర్ గారిని, ఆ డిపార్ట్మెంట్ పిలిపించి కొంతసారి పరిష్కరిస్తే మంచి మెసేజ్ ఆస్కారం ఉందని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాం. నమస్కారం. భారత మాతాకి జై.